హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. ఈరోజైతే నేను gongura rice చేస్తున్నానండి. గోంగూర పలావ్ ఉంది, gongura pulihora ఉంది. అది కాక ఇది నా స్టైల్లో gongura rice అండి. నేను ఇది రెగ్యులర్గా చేస్తూ ఉంటానండి. gongura rice చాలా టేస్ట్ ఉంటుందండి. మనము ఎప్పుడు పులిహారాలు ఇలా కాకుండా పిల్లలకు ఒకసారి ఇలా చేసి పెట్టండి. మనకి గోంగూరలో ఎక్కువ ఐరన్ కంటెంట్ ఉంటుంది కాబట్టి హెల్త్ కూడా ఎంతో మంచిదండి. ఇప్పుడైతే మనం డైరెక్ట్గా కుకింగ్లోకి వెళ్ళిపోదాము. ముందుగా 4 స్పూన్ల ధనియాలు వేస్తున్నానండి. ఒక 3 నుంచి 4 స్పూన్ల వరకు ధనియాలు తీసుకోవాలి. ఇవి వేంపేసుకుందాము. కొంచెం ఈ స్టేజ్లోనే మనము జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర తీసుకున్నాను. ఎప్పుడైనా సరే ధనియాల కంటే జీలకర్ర తక్కువ తీసుకోవాలండి. ఏ దానికైనా సరే జీలకర్ర చేదు వచ్చేస్తుంది లేకుంటే. ఇలాగా ఇవి వేగుతానే ఇప్పుడు కొంచెం హాఫ్ స్పూన్ వరకు మెంతులు తీసుకున్నాను. మెంతులు కూడా రోస్ట్ అవ్వాలండి. రోస్ట్ కాకుంటే చేదు ఉంటాయి మనకి. వీటితో పాటు మెంతులు కూడా వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మూడు వేపుకోవాలండి. ఇలా లేకుంటే మెంతులు అనేటివి చేదు వస్తుంది మనకి. ఇప్పుడు ఒక 4 స్పూన్ల నువ్వులు తీసుకుంటున్నానండి. దీనికి నువ్వులే టేస్ట్ మనకి ఈ రైస్కి. పల్లీలు వేస్తే బాగోదు. నేను చేసేది gongura rice. గోంగూర పలావ్ ఉంది, gongura pulihora ఉంది, ఇది వచ్చేసి gongura rice అండి. ఇవి చిటపటలు ఆడుతూ ఉన్నాయి. ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకొని మిక్సీ కొట్టుకుందామండి. మిర్చి తీసుకుంటున్నానండి, ఒక 10 to 15 మిర్చి. ఇదే కారం మనకి. నేను దగ్గర దగ్గర హాఫ్ కిలో వరకు రైస్ తీసుకుంటున్నాను. అందుకని ఒక 10 to 15 మిర్చి అయితే పడుతుంది. ఆయిల్ అయినా వేసి వేపుకోవచ్చు, వితౌట్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు అండి. మనం పౌడర్ కదా, ఆయిల్ లేకుండా చేసుకుంటేనే ఫైన్ పౌడర్ అవుతుంది. ఇలా మిర్చి కూడా వేసేసుకొని అన్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ కొట్టేసుకుందాం. నేను ఒక 4 బంచెస్ గోంగూర తీసేసుకొని బాగా మెత్తగా ఉడకపెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు కూడా వేస్తున్నాను, కొంచెం కలర్ కోసమని. మరి గ్రీన్ కలర్ కాకుండా ఎల్లోయిష్గా కొంచెం గ్రీన్గా వస్తుంది. వేసేసుకొని కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాము. వేసుకొని బాగా మెత్తగా ఉడకబెట్టేసుకోవాలండి ఇది.
తొందరగానే ఉడికిపోతుంది. gongura rice చేసుకోవడం అయితే ఈజీగానే మనకి ఒక 15 to 20 మినిట్స్లో రైస్ కూడా కలిపేసుకోవచ్చు. ముందుగా రైస్ చేసి పెట్టుకుంటే అయిపోయింది. ఒక 5 మినిట్స్ మగ్గిచ్చేసి అన్నీ మిక్సీ కొట్టుకుందాము. ఇప్పుడు గోంగూర బాగా మగ్గిపోయిందండి. ఫస్ట్ మనం ఇందాక వేపుకున్నాం కదా, ఇవి గ్రైండ్ చేసుకోవాలి. ఇవి గ్రైండ్ చేసుకున్నాక అందులోనే గోంగూర వేసి గ్రైండ్ చేసుకోవాలండి, మిక్సీ పట్టేసుకోవాలి. ఇవి మిక్సీ జార్లో తీసుకున్నానండి. ఇది ఫైన్ పౌడర్ చేసుకుందాం. ఇప్పుడు ఇలాగ పౌడర్ అయితే చేసుకున్నానండి, ఫైన్ పౌడరు. ఇందులో గోంగూర వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టేసుకుందాము. ఇలాగ గోంగూర ఇందాక చూపించిన పౌడరు అన్నీ వేసి ఇలాగా మిక్సీ కొట్టేసుకోవాలండి. ఈ పేస్ట్ వచ్చేసి ఇప్పుడు పోపు వేసుకొని పేస్ట్ వేసుకొని కలిపి రైస్ వేసుకొని కలుపుకోవాలండి. అంతే అండి, సింపుల్ gongura rice అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం పోపు వేసుకుందాము. ఇప్పుడు పోపు వేసుకుందామండి. ఒక స్పూన్ ఆవాలు, కొంచెం మంట పెట్టేసి నేను హాఫ్ కేజీ రైస్ వరకు చేస్తున్నాను. గోంగూర హెల్త్కి ఎంతో మంచిది, ఐరన్ కంటెంట్ బాగుంటుంది గోంగూరలో. నా చిన్నతనంలో మా అమ్మ వాళ్ళు 3 రోజులు చేసేవారండి పప్పు. ఏడ్చేదాన్ని రోజు గోంగూర పప్పు అని. ఇప్పుడు అర్థమవుతుంది దాని విలువ, ఎందుకంటే ఐరన్ కంటెంట్ బాగుంటుంది. అప్పుడు అంత మనుషులు చాలా గట్టిగా ఉండేవాళ్ళు. కొద్దిగా మినప్పప్పు, అలాగే 2 మిర్చి వేసినామా లేదా అన్నట్టు ఒక జస్ట్ ఆల్రెడీ మనము వేసుకున్నాం కదా, పేస్ట్కి ఎక్కువ పట్టదు. ఇప్పుడు ఇందులోనే ఇవి వేగిపోతానే మనము ఉల్లిగడ్డ వేసుకుందాము. ఇప్పుడు పోపు వేగిపోయిందండి, ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు అనేటివి ఎక్కువ వేగకూడదు, మనకి అక్కడక్కడ కనిపించాలి. తినేటప్పుడు మనకి అక్కడక్కడ కనిపిస్తే బాగుంటుంది. అలాగే ఉల్లిపాయలు, 4 మిర్చి, కరివేపాకు. ఎక్కువ అయితే వేపుకోకూడదు ఉల్లిపాయల్ని, కొంచెం కచ్చపచ్చాగానే ఉండాలి. మనకి పంటికి అక్కడక్కడ తగిలితే బాగుంటుంది. ఇలాగ ఉల్లిపాయలు వేగుతానే మనం చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఇందులో వేసుకొని కలుపుకోవడమే అండి. ఈ ఉల్లిపాయలని వేపేద్దాము ఒక్క 2 నిమిషాలు, ఎక్కువ వద్దు. ఇప్పుడు ఉల్లిగడ్డ వేగిపోయిందండి. ఈ మాత్రం వేగితే చాలు, మరి ఎక్కువ వద్దు, మనకు అక్కడక్కడ పంట కింద పడితే బాగుంటుంది. ఇప్పుడు మనం చేసుకున్న పేస్ట్ ఇందులో వేసేసుకొని ఆల్రెడీ అన్నీ మనం మగ్గించుకున్నాము, ఎక్కువైతే వేగాల్సిన అవసరం లేదు. జస్ట్ అలాగా కలిపేసుకొని రైస్ వేసుకొని కలుపుకోవడం అండి. gongura rice అయితే రెడీ అయిపోతుంది. ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఇది గోంగూర రైసు. ఇలా వేసుకొని కొంచెం ఒక జస్ట్ అలా ఆల్రెడీ ఏగినేటివే కాబట్టి పచ్చి వాసన అంత ఏమి ఉండదు, పోయి ఉంటుంది. అయిపోయిందండి. ఇప్పుడు మనం gongura rice వేసుకొని కలుపుకుందాము. రైస్ వేసుకొని కలుపుకుందాము. gongura rice అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే రైస్ ఇందాక మనం పోపు పెట్టి పెట్టుకున్నాం కదండి గోంగూర, అందులోనే రైస్ వేసేసి కలిపేస్తున్నానండి. రైస్ పొడి పొడిగా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. లాగంతా మనం రైస్ వేసుకొని కలిపేసుకోవాలండి. ఇది నేను చేసేది gongura rice అండి. ఎంతో టేస్ట్ ఉంటుందండి. ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి gongura rice. ఎప్పుడు మనం ఇలా చిత్రాన్నాలు పులిహోరాలు కాకుండా ఇది కూడా ఒకసారి ట్రై చేయండి. రైస్ని అయితే అంతే ఇలా కలిపేసుకున్నానండి. ఇది దగ్గర దగ్గర హాఫ్ కేజీ రైస్ ఉంది. మనము 10 రూపీస్కి 3 బంచెస్ అలా ఇస్తారు కదా, అలా తీసుకుంటే హాఫ్ కేజీ రైస్కి సరిపోతుంది. ఇంకా తక్కువ చేసుకున్నట్లయితే 1-1.5 బంచ్ మనం గోంగూర వేసుకుంటే చాలండి. ఇప్పుడైతే ఇలాగ కొద్దిగా జీడిపప్పులు కూడా వేసుకొని ఇలా గార్నిష్ చేసుకుంటే బాగుంటుందండి. కొంచెం నెయ్యిలో వేసుకొని పోపులో కూడా వేసుకోవచ్చు. ఇలాగ పైన పైన మనకి తగులుతా ఉంటే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడైతే టేస్ట్ చేద్దాము gongura rice. ఇంకా దీనికి మనకు పెరుగు పచ్చడి ఒక్కటి చేసుకోవచ్చు అండి. ఇంకా షేర్వా అంతా కూడా అవసరం లేదు మనకి. ఉట్టిదైనా తినొచ్చు, టేస్ట్ బాగుంటుంది. లేదు అంటే కొద్దిగా మనం పెరుగు పచ్చడి చేసుకోవచ్చండి. ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాను. అన్నీ పర్ఫెక్ట్ కుదిరినాయండి. సాల్ట్ కావాలంటే మిక్సీ పట్టేటప్పుడు కొద్దిగా వేసుకున్నాను, మళ్ళీ ఇప్పుడు రైస్ కలిపేటప్పుడు కొద్దిగా వేసుకొని కలుపుకోవాలండి. సాల్ట్ పర్ఫెక్ట్గా అయితే కుదిరిందండి. సేమ్ ఇలాగే చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.